అందరికీ ముందుగా జై శ్రీరామ్. మా నల్గొండ జిల్లా శాలిగారం మండలం ఆకర గ్రామం. మేము ఆకర గ్రామం నుంచి విజయవాడ అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. వస్తూ వస్తూ మార్గ మధ్యలో
ఎవరి ద్వారా వచ్చారండి మీరు?
నేను ఈ స్వామి గురించి బాగా యూట్యూబ్లో చూశాను. చూసి ఇక్కడ చాలా మంచిగా మహిమతోనే ఉన్నాడని తెలిసి ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తే మీకు ఏ విధంగా అనిపిస్తుంది? స్వామివారి కొండ మీద వెలిసారు కదా, దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి? దేవుడి మీద మీకు ఎటువంటి నమ్మకం కలుగుతుంది ఇక్కడికి వచ్చాక?
దేవుడి మీద నమ్మకం జాడిగా ఇంత దూరం రావడం జరిగింది. అందులో ఇక్కడ స్వామివారు వెలిశారని, స్వయంభూ వెలిశారని అందరూ చెప్పడం జరిగింది. చాలా మంది భక్తులు ఇక్కడ కోరికలు తీర్చారని తెలిసింది. అందుకనే మనం కూడా ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది. మరి స్వామివారు మనం కూడా ఏమైనా కోరిక మొక్కితే అది తీర్స్తారా లేదా, మరి జనాలు అపోహలు ఉన్నారా నిజమా, వారి విశ్వాసం ఎలా ఉందో చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడ పరిసర ప్రాంతాలు మీకు ఏ విధంగా అనిపిస్తుంది అండి? జనసంద్రం చూస్తుంటే, భక్తుల నడుమ ఈ విధంగా భక్తుల నడుమ చూస్తుంటే ఆలయ నిర్మాణం ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
ఇప్పుడిప్పుడు ఆలయ నిర్మాణం బాగానే జరుగుతుంది. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. వచ్చి వారి కోరికలు భగవంతునికి వేడుకొని కోరికలు తీర్స్తారని నమ్మకంతో వచ్చి చాలామంది వస్తున్నారు. చాలా సందడిగా ఉన్నది, నిత్యాన్నదానం జరుగుతున్నది. ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. భక్తులను కూడా చాలా మంచిగా జరుగుతుంది.
లక్ష్మీ నరసింహస్వామి మీరు కోరికలు కోరినవి ఇంకోసారి తీరి దేవుడి దగ్గర రావాలని నేను కోరుకున్నాను. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ మళ్ళీ రావాలనిపిస్తుందా?
మళ్ళీ మళ్ళీ వస్తాము. మేము అనుకునే అన్నీ మంచిగా జరిగితే ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి స్వామివారికి మా వంతు సహాయంగా ఏదో ఒకటి చేసుకుంటాము. ఇంకా మిగతా వాళ్ళని కూడా చెప్తాము.
మీ కుటుంబ సభ్యులతో పాటు వచ్చారండి మీరు?
లేదు, ఇప్పుడు నేను మా తమ్ముడు వచ్చాము. తర్వాతకి మా కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ మా బాబు రీసెంట్లీ నెల రోజుల కింద పుట్టాడు. అన్నప్రాసనం కూడా ఇక్కడనే చేపిద్దాం అనుకుంటున్నాను.
అంటే మీరు మీ బాబు పుట్టడం వల్ల దేవుడి పట్ల నమ్మకం కలిగి ఆ దేవుడు మిమ్మల్ని రప్పించిందని అనుకుంటున్నారా?
అవును, ఖచ్చితంగా అనుకుంటున్నాను. అంతకుముందు కొంచెం ఇబ్బంది ఉండే, ఆ ఇబ్బందులను తొలగిపోతే ఇక్కడికి వస్తాం అనుకున్నాం. ఇబ్బందులు తొలగిపోయినాయి, మంచిగా ఉన్నాడు. కాబట్టి అన్నప్రాసనం కూడా ఇక్కడికి వచ్చి చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా, ఇక్కడే చేపిస్తా.
మీకు ఇట్లా ఎట్లా అనిపిస్తుంది ఆహ్లాదకరమైన ప్లేస్, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందా? దేవుడి పట్ల ఏ విధంగా ఉన్నది?
ప్లేస్ చాలా మంచిగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది ప్లేస్. అక్కడ అందరు జనసాంద్రత కూడా బాగానే ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడికి వస్తాం.
ఇక్కడ చూస్తుంటే తిరుపతి లాగా నాకైతే అనిపిస్తుంది. నిత్య అన్నదానం అని చెప్తున్నారు, దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి? అన్నదానం చేశారా? ఏమనిపిస్తుంది? అక్కడ మైక్లో మాట్లాడితే నాకు ఆహ్లాదకరంగా వినిపిస్తుంది, మీకు ఎటువంటి అనుభూతి కలుగుతుందండి?
ఇక్కడ ఖచ్చితంగా చిన్న తిరుపతి అనుకోవచ్చు. త్వరలో పెద్ద తిరుపతి కూడా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే భక్తి జన సాంద్రత చూసి చాలా భక్తులు అయితే చాలా అవసరం. ఇలా ఆదివారం కాబట్టి కూడా చాలా మంది ఉన్నారు. మామూలుగా శుక్రవారం సోమవారం ఎక్కువ వచ్చేది. కాకపోతే ఇలా సండే అయినా కూడా చాలా భక్తులు వచ్చారు. మాకు కూడా కొంచెం టైం పట్టింది దర్శనానికి, అంటే భక్తులు ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా రేపు సోమవారం జాటికి ఇంకా చాలా మంది ఉంటారేమో, అందుకనే మేము ఈరోజు వచ్చినాం. అయినా ఈరోజు కూడా చాలా మంది వచ్చారు.
ఏమైనా టికెట్ ఏమైనా అవైలబుల్ ఉందండి ఇక్కడ దర్శనానికి?
ఆ టికెట్ అయితే ఇప్పుడు ఏం పెట్టలేరు, ఇంకా నిర్మాణం జరుగుతుంది కాబట్టి త్వరలో పెడతారు.
ఎన్ని గంటలు పట్టిందండి దర్శనం మీకు?
మాకు ఒక అర్ధ గంట పట్టింది.
అర్ధగంట.
అర్ధ గంట పట్టింది.
అర్ధగంట పట్టింది దర్శనం. దేవుడు చూస్తుంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది? దగ్గరికి వెళ్తున్న కొద్దీ మీ యొక్క మనోభావాలు ఏంటి, మీ కోరికలు ఏంటి అని చెప్పేసి?
దేవుడు చూస్తుంటే ఆడ మంచిగా స్వయంభూగా వెలిసినట్టే కనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది.